కూటమి ప్రభుత్వం రాజ్యాంగ విరుద్ధంగా వైద్య కళాశాలను ప్రైవేటు పరం చేయడం దారుణమని ధర్మాన ప్రసాదరావు తీవ్రంగా విమర్శించారు. విద్యా వైద్య రంగాలను ప్రైవేటు పరం చేయడం అంటే ప్రజలను నిలువు దోపిడీ చేయడమే అని ఆయన ధ్వజమెత్తారు. దీనివల్ల వైద్య విద్యలో విలువలు దిగజారి ప్రజలకు నాణ్యమైన వైద్యం అందకుండా పోతుందని అభిప్రాయపడ్డారు. పేదలకు రక్షణ కల్పించే ఉద్దేశంతో ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ పథకాన్ని కూటమి ప్రభుత్వం పూర్తిగా నిర్వీర్యం చేస్తూ ఉందని ఆరోపించారు. టీడీపీ గత పాలనపై ఎద్దేవా చేస్తూ ఆ పార్టీ హయాంలో ఒక్క మెడికల్ కాలేజీ కూడా తేలికపోయిందని విమర్శించారు. వైద్య కళాశాల నిర్వహణ భారమైనా సరే దాన్ని భరించాల్సిన అవసరం ప్రభుత్వంపై ఉందని స్పష్టం చేశారు. ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ పోరాటం చేస్తూ ఉందని, ఈ పోరాటానికి మేధావులు, ప్రజలు సహకరించి మద్దతు ఇవ్వాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
విద్యార్థుల్లోనూ తల్లిదండ్రుల్లోనూ వైద్యం అందనటువంటి ప్రాంతాల్లోనూ ప్రైవేట్ ఆసుపత్రులు అందులో అందుబాటు లేనటువంటి వైద్యం గురించి చాలా చర్చ నడుస్తుంది. ఈ సందర్భంలో ఇంకా డీటెయిల్స్లోకి నేను పోనక్కర్లేదు. మన రాష్ట్రానికి అనుభవాలు ఒకసారి చూస్తే కరోనా బారిన మనం పడ్డాం గడిచిన ప్రభుత్వ కాలంలో. కరోనా బారిన పడితే ఆనాడు రాష్ట్రంలో ఉండేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం ఉన్నటువంటి ప్రభుత్వం దేశంలోనే అత్యుత్తమంగా కరోనాను ఎదుర్కోగలిసినాం. ఇతర రాష్ట్రాల్లో ఇంత ధీటుగా దాన్ని ఎదుర్కొనేటువంటి సందర్భాలు లేవు, అనుభవం ఇది మనకి. అలాంటి విపత్తు వచ్చిన నాడు కూడా ప్రభుత్వ ఆసుపత్రులు.